మిత్రులారా, ఈరోజు అనంతపురం నగరంలో పెన్షనర్ల భవన్లో ఐఎఫ్టియు జిల్లా స్థాయి రాజకీయ శిక్షణ తరగతులు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ శిక్షణా తరగతులకు ముఖ్య అతిథిగా, అదేవిధమైనటువంటి ముఖ్య వక్తగా ఐఎఫ్టియు రాష్ట్ర సహాయ కార్యదర్శి కేవీ రమణ గారు రావడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రధానమైనటువంటి ఈ క్లాసులకు, ఎందుకంటే కార్మిక వర్గాన్ని చైతన్యపరచడానికి, కార్మిక వర్గానికి జరుగుతున్నటువంటి నష్టాలకు, అదేవిధంగా కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మిక వర్గం మీద, కార్మిక హక్కుల మీద ఉక్కుపాదం మోపడం జరుగుతుంది. వాటికి సంబంధించినటువంటి విషయాలు కార్మిక వర్గం దృష్టికి తీసుకెళ్లాలన్న ఉద్దేశంతోనే ఈరోజు ఐఎఫ్టియు జిల్లా స్థాయి రాజకీయ శిక్షణ తరగతులు నిర్వహించడం జరుగుతుంది. ఈ శిక్షణా తరగతులు ఐఎఫ్టియు సంబంధించినటువంటి ముఖ్యమైన కార్యకర్తల్ని ఈరోజు సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళ దృష్టికి తీసుకురావడం అనేది జరుగుతుంది. ప్రధానంగా ఈ క్లాసుల్లో ఏదైతే కార్మిక వర్గానికి జరుగుతున్నటువంటి నాలుగు లేబర్ కోడ్లు సంబంధించినటువంటి విషయాలు కూడా ఎట్లా నలభై నాలుగు కార్మిక చట్టాలు నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా రద్దుపరిచి నాలుగు లేబర్ కోడ్లు తీసుకొస్తున్నారు, వాటి విషయాలు ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా జాతీయ అంతర్జాతీయంగా ఏ విధమైనటువంటి పరిణామాలు సంభవిస్తున్నాయి, బా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఏదైతే ఏదైతే అమెరికన్ సామ్రాజ్యవాదం అదే విధమైనటువంటి మొత్తం ప్రపంచాన్ని తన గుప్పెట్లో పెట్టుకోవాలి, యుద్ధాలు ఏ విధంగా ప్రేరేపించి అనేకమైనటువంటి చిన్న దేశాల మీద కబలిస్తుందో దానికి సంబంధించినటువంటి విషయాలన్నింటినీ కూడా కార్మిక వర్గం దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా సంబంధించినటువంటి ఐఎఫ్టియు పని విధానం, కార్ అదేవిధంగా పని పని విధానం, కార్మిక వర్గానికి పిలుపు, అదేవిధంగా ఐఎఫ్టియు నిర్మాణం సంబంధించి సంబంధించినటువంటి విషయాలను కూడా ఏ విధంగా మన కార్మిక వర్గంలోకి చొచ్చుకొని పోవాలి, ఏ విధమైనటువంటి కార్మికులు చైతన్యవంతం చేయాలని చెప్పి ఈ విషయాలను కూడా కార్మిక వర్గానికి మొత్తం పూర్తి విషయాలను దృష్టికి తీసుకురావాలన్న ఉద్దేశంతోనే ఈ రోజు ముప్పై తారీఖున, ఆగస్టు ముప్పై తారీఖున, ముప్పై ఒకటో తారీఖున ఈ పెన్షనర్ల భవన్లో నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ సభకు ఈ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఐఎఫ్టి శ్రేణులకు అందరికీ కూడా ఐఎఫ్టి జిల్లా కమిటీ తరఫున అభినందనలు తెలపడం జరుగుతుంది.
నా పేరు కేవీ రమణ, ఐఎఫ్టియు రాష్ట్ర సహాయ కార్యదర్శి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో గౌహతిలో ఏర్పడినటువంటి భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు దేశవ్యాప్తంగా విస్తరించి సంఘటిత అసంఘటిత రంగాల్లో లో పెద్ద ఎత్తున ఉద్యమిస్తున్నా. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టినటువంటి ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహించడం కోసం ఈరోజు సన్నద్ధమవుతున్నాం. ఈ సంవత్సరం డిసెంబరు ఇరవై ఒకటి, ఇరవై రెండు తారీఖుల్లో బీహార్లో టెహల్కా అనే ప్రాంత ఊర్లో ఐఎఫ్టియు ఆల్ ఇండియా రా ఆల్ ఇండియా జనరల్ కౌన్సిల్ నిర్వహించుకుంటున్నాం. అదే సందర్భంగా ఈ నెల అక్టోబర్ నెలలో ఏలూరులో మన ఉమ్మడి ఏలూరు ఏలూరులో ఐఎఫ్టియు రాష్ట్ర క్లాసులు నిర్వహించుకుంటున్నాం. ఆ సందర్భంగా జిల్లాల వ్యాప్తంగా కార్మిక వర్గాన్ని చైతన్యవంతం చేయడం కోసం క్లాసులు ఏర్పాటు చేయాలని పిలుపునిచ్చులో భాగంగా ఈరోజు అనంతపురంలో ఇక్కడ ఈరోజు రేపు జిల్లా క్లాసులు నిర్వహి నిర్వహించుకుంటున్నాం.
ఈరోజు ఐఎఫ్టియు జిల్లా క్లాసులు మరి అనంతపురంలో ముప్పై ముప్పై ఒకటి తేదీన జరుపుకోబోతున్నాం. దేశంలో జరుగుతున్న కార్మికులకి ఏ విధంగా అన్యాయం జరుగుతుందనేది, మరి దానిపైన హక్కులు, దానిపైన చట్టాలపైన ఈరోజు నరేంద్ర మోడీ తెచ్చిన ఆ చట్టాలని ఏ విధంగా నిర్వీర్యం చేసి కార్మికులకి ఏ విధంగా ఇబ్బందులు కలుగజేస్తున్నారనే దానిపైన కూడా కార్మికులందరికీ కూడా ఆ వైపున ఎడ్యుకేట్ చేసి రేపు భవిష్యత్తులో కార్యక్రమాలకి ముందు నడిపించాలనే ఉద్దేశంతోనే ఐఎఫ్టియు మరి ఏపీ మొత్తం జిల్లా జిల్లా అన్ని జిల్లాల్లో కూడా క్లాసులు నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగానే అనంతపురంలో కూడా ఈ క్లాసులు నిర్వహిస్తున్నాం.